మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూసేదవని ఆమెతో చెప్పెను అని చెప్తున్నాడు. ఇక్కడ నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావమ్మా అన్నాడు. అంటే నమ్మకపోతే దేవుని మహిమ చూడమా దేవుని పిల్లారంటే చూడలేము. ఏదైనా మనం ఒక ప్రార్థన చేసినా, ఒక పని చేసినా దేవుడు నా జీవితంలో నాకు సహాయం చేస్తాడు, దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడని నువ్వు నమ్మితే నీ జీవితంలో కార్యం జరిగింది దేవుని పిల్లారా. ఈరోజు వాగ్దానపూర్వకంగా ఒక మాట చెప్తున్నాడు మీతో. ఎక్కువనే దేవుడి మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరైతే మన జీవితంలో ఇదిగో ఈ కార్యము దేవుడు నా జీవితంలో చేస్తాడని ఒక నమ్మకంతో దేవుని పిల్లలు మీరు మోకరించి ప్రార్థన చేయగలిగితే దేవుడు ఇవాళ మీ కార్యమును సఫలపరుస్తాడు. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను నువ్వు చూస్తావన్నాడు. కనుక మన జీవితంలో మనం ప్రార్థన చేసిన, ఏదైనా ఒక పనిలోకి వెళ్ళబోయే ముందు ప్రేయర్ చేసుకుని దేవుణ్ణి అడిగినా అది పొంది ఉన్నాము, దేవుడు నాకు దయచేస్తాడని నమ్మితే మన జీవితంలో కార్యములు జరుగుతాయి. అట్టి నమ్మకం మనందరం కలిగి ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయనా. ఇదిగో తండ్రి, యేసు చెప్తున్నాడు నాయన, నమ్మిన ఎడల నువ్వు దేవుని మహిమను చూస్తావని చెప్తున్నాడయ్యా. మాకు నాయన ప్రార్థన చేసినప్పుడు విశ్వాసంతో నమ్మి పొంది ఉన్నామనే భాగ్యము నీ పిల్లలైన వారికి అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే ఉద్యోగాలు కావాలనైనా మాకు ఉద్యోగం దయచేయమని, ఇదిగో ఉద్యోగాలు మా పిల్లలకు రావాలని ఎంతమందినైనా ఉద్యోగాల నిమిత్తం మా పిల్లల కోసం ప్రార్థన చేయమని ఎంతమంది అడిగారో తండ్రి, ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఉద్యోగాలు లేని పిల్లలకు ఉద్యోగాలు పొందినట్లు మీరు సహాయం అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.